వసుంధర తన అనుమానం తీరగానే ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ సద్గురువే నమః. గురువుని అందరూ కలిసి స్తుతించారు. జ్ఞానం నుంచి వచ్చిన సత్యనిష్ఠుడు సమస్య విన్నాడు. వారి సమస్య ఏమిటంటే, గురువు గారు మీరు చెప్పినటువంటి జ్ఞానాన్ని, ఈ యొక్క రాజయోగ సారాంశాన్ని, ఈ బోధనలను మేము అనేక ప్రాంతాలకు విడివిడిగా వెళ్ళిపోయి మేము ఉపన్యాసాల ద్వారా చెబుతూ ఉంటే గంటల తరబడి చెబుతున్నా అక్కడ ఎవరు శ్రద్ధగా వినేవాళ్ళు లేరు. అయితే కొందరు కొంచెంసేపు ఉండి కూర్చొని విని మళ్ళీ వెళ్ళిపోతున్నారు. కొందరైతే వృద్ధులు వచ్చి వాళ్ళు కాసేపు అలా ఇలా నువ్వు కింద పడుకొని నిద్రపోతున్నారు. ఇలా ఉంటే మా ప్రసంగాలు ఎలా సాగుతాయి? దీనికి ఏదైనా మీరు ఒక ఉపాయం తెలియజేయండి అని అడిగింది. శ్రావణి భూతు కూడా అదే విషయం చెప్పాడు. అవును గురువుగారు, ఈ చిన్నపిల్లలేమో వాళ్ళెవరు అది వినడానికి రారు, ఎందుకంటే వారు వాళ్ళు ఏదో వాళ్ళ యొక్క లోకంలో వాళ్ళు ఉంటారు. మధ్య వయస్కుల వారంటే పని పాట వాళ్ళకు ఉన్నటువంటి నిత్య కర్మ కార్యక్రమాలలో లీనమైపోయి కష్టపడి అలసిపోయి సాయంత్రము రాత్రి వచ్చి గమని భోంచేసి పడుకుని హాయిగా నిద్రపోతారు. కొందరు సోమరిపోతులు, మిగతా వారందరూ కూడా మద్యం ఇలాంటివి సేవించి వాళ్ళు అక్కడ పడుకొని దొల్లుతూ ఉంటారు. మీరిన వారైనా విని ఆనందిస్తారు అంటే వచ్చి కొంతసేపు కూర్చుంటారు, ఆ తర్వాత అలసిపోయి అట్లే పడుకొని నిద్రపోతూ ఉన్నారు. ఏం చెయ్యాలి అని అడిగాడు. అందుకు సత్యనిష్ఠుడు ఇలా చెప్పాడు. అంటే లోపం మనలో ఉంది. ఎలా మనలో ఉంది? వారికి చెప్పాల్సిన రీతిలో చెప్తూ ఉంటే, ఆసక్తి రేకిస్తూ ఉంటే ఉపన్యాసం ఉంటే వారు శ్రద్ధగా వింటూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ఒక జ్ఞానం తెలుసుకోవాలి. ఏంటంటే బోధన అనేది లేదా జ్ఞానోద్ధరణ లేదా ధర్మోద్ధరణ లేదా ధర్మ ఉపన్యాసం, హిందూ ధర్మ ప్రచారం, ఇలాంటివన్నీ కూడా ఈ కాలంలో ఈ సమయంలో గంటల తరబడి చెప్పుకుంటూ పోతే ఎవరు వినేవారు ఉండరు. ఎందుకంటే అందరూ అలా అనేక పనుల్లో లీనమైపోయి ఉండటమే దీనికి ముఖ్య కారణం. పూర్వకాలం మానవులు కష్టపడి శ్రమించి వారి వారి వృత్తులలో, వారు కుల వృత్తులలో ఆ యొక్క వృత్తి ధర్మాన్ని అనుసరిస్తూ సాయంత్రం పొద్దుగుకే సమయానికి వారు తమ వృత్తి కార్యక్రమాలు విడిచిపెట్టి ఇంటికి వచ్చి కాసంత ఏదో గంజో లేదా అన్నమో తినేసేసి తర్వాత ఇలాంటి ప్రసంగాల కోసం వినడానికి హరికథలు, బుర్రకథలు ఇలా అనేకవి జరుగుతూ ఉంటే మహాభారతం జరగడం, వీటిలో లీనమైపోయి వింటూ ఉండేవారు అనేక మంది. అప్పుడు వయసుతో తేడా లేదు. ఎందుకంటే ఇంత ఒత్తిడి పెంచేటటువంటి అవకాశం ఈ యొక్క విద్యా విద్యా విధానంలో కానీ అన్ని విధానాల్లో ఎక్కువగా లీనమైపోయినటువంటి విద్యార్థులు రాలేరు. వారికి అవసరం కూడా లేదు. వారికి చదువు కావాలి, ముఖ్యంగా చదువులో ఉత్తీర్ణత కావాలి, మంచి ఉద్యోగాలు పొందాలి. ఈ ఉత్తమమైన ఆశ ఆశయంతో ఉంటారు. కానీ ఇప్పుడే ఈ జ్ఞానం వారికి అవసరం లేదు. కనుక ఇంకా ఈ జ్ఞానం ఎవరికి అవసరము? మధ్య వయస్కులకి. మధ్య వయస్కులు అంటే ఎవరు? ఈ పిల్లల తల్లిదండ్రులు అనేక మంది వీరే ఉంటారు. వీరు ఇప్పుడు ఏ కార్యక్రమం చేస్తారు? తమ పిల్లల భవిష్యత్తు, ఇది ధర్మం, వారి ధర్మం ఇది. పిల్లల భవిష్యత్తు, పిల్లల యొక్క అభివృద్ధి, వారి యొక్క ఆనందం పంచుకోవడంలో వీరు లీనమై ఉంటారు. వారి చదువుల కోసం, వారి యొక్క దీనికంత ఇతర సౌకర్యాల కోసం ధనం సంపాదిస్తూ ఆ విషయాల్లో పడి లీనమై ఉంటారు. ఇలాంటి కార్యక్రమాలు నిత్యం జరిగితే ఎవరు నిత్యం రారు. గంటల తరబడి చెప్తున్నా కూడా వినేవారు ఉండరు. ఏదో కాసేపు వినేసేసి చాలా చక్కగా చెప్పారు, చాలా బాగా చెప్పారు అనేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మనం వృద్ధులు అంటే వృద్ధాప్యం స్థితిలో అడుగుపెట్టిన వారు, పదవి నుండి విరమణ పొందినవారు, ఆ తర్వాత ఎటువంటి వ్యాపకాలు లేనటువంటి వారు. పూర్వకాలం ఎక్కువగా ఇలాంటి విషయాల ఆసక్తి ఉండేది. కానీ ఇప్పుడు విరమణ చేసిన, పదవి విరమణ చేసిన కనీసం అనేక విధాలైనటువంటి ఆలోచనలు వారిని వెంటాడుతూనే ఉంటాయి. వారు వచ్చి ఉపన్యాసాలు కూర్చున్నప్పుడు అనేక మందిలో ఇప్పుడు ఆరోగ్య సమస్యలు అనేవి ఎక్కువైపోయాయి. మానసికంగా, శారీరకంగా అనారోగ్య సమస్యలు అనేకం చుట్టుముట్టి ఉంటాయి. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నవారు ఇట్లాంటివి వింటారు, కానీ ఆరోగ్యంగా లేని వారు ఏం వింటారు? కొద్దిసేపు వినేసి వారు కూడా ఇక ఆయాసపడిపోయి ఆ యొక్క వైద్యం అవన్నీ అవసరమై వాటి కోసం వెళ్ళిపోతారు. కొంతమంది అక్కడే పడుకొని నిద్రపోతారు హాయిగా. ముసలి వయసులో ఉపన్యాసం విని మాకేం వస్తుంది, వయసులో వినంటే ఈ జ్ఞానం మాకు ఉపయోగపడేది, ఈ ఎట్లా పోయే సమయం, కాటికి పోయే సమయం కనుక ఇవన్నీ విని మేమేం చేయగలుగుతాము, కనుక ఏదో వినేసి చాలా గొప్పగా చెప్పారు అనుకొని వెళ్ళిపోతూ ఉంటారు. దీనికి పరిష్కారం లేదా అని అడిగాడు వినయశీలుడు. ఎందుకు లేదు నాయన, ధర్మం ఎప్పుడూ శాశ్వతమైనది, సత్యం దానికి పునాది లాంటిది. రెంటిని మేళవించి రెండింటినీ బాగా సమ్మేళన చేసి సంయుక్తంగా ప్రజలకు క్లుప్తంగా ఏది ఎంతవరకు చెప్పాలో జ్ఞానాన్ని కలిగించేటటువంటి బోధన అవసరం. రాజకీయ నాయకుల్లాగా గంటల తరబడి ఉపన్యాసాలు చేస్తూ ఉంటే ఆసక్తి ఉన్నా ఉండకపోయినా నశించి వెళ్ళిపోతూ ఉంటారు అనేక మంది. అలా మన ఉపన్యాసాలు ఉండకూడదు. మన జ్ఞాన బోధన అంతా కూడా సూక్ష్మం ద్వారా మోక్షాన్ని గ్రహించే విధానంగా ఉండాలి. సూక్ష్మంలో మోక్షం ఉంది అంటే మీ చాలా క్లుప్తంగా ఉండాలి, వారిలో ఆలోచనలు రేకెత్తించేటివిగా ఉండాలి. మనం మొదట వారికి ఏం చెప్తున్నాము? శరీరం ఎవరిది, ఈ చేతులు ఎవరిది, ఈ కాళ్ళు ఎవరిది, ఇవన్నీ ఎవరిది, నాది నాది అని వాళ్ళు నాది అంటున్నారు. నాది అన్నప్పుడు నువ్వు వేరే ఉన్నావు కదా అనేటువంటి మాట చెప్పామంటే ఆలోచనలు పడతారు. అవునే, నేనే ఈ శరీరం నేను అనటం లేదే, నాది నాది ఎందుకు అనుకుంటున్నాను అని కొంతకాలం ఆలోచన కొనసాగి కొనసాగి మరలా ఆ సందేహం తీర్చుకోవడం కోసం మన దగ్గరికే వస్తారు. అప్పుడు వారి విషయం చెప్పాలి. అంతేకాని మనకున్న జ్ఞానాన్నంతా వాళ్ళిద్దరు వేసి వృద్ధేస్తే ఒకే రోజు వాళ్ళు ఆ విషయాన్ని వినే స్థితిలో ఉండరు. ఎందుకంటే వారి వారి వ్యాపారాలు, వారి వారి స్థితులు, వారి యొక్క ఒత్తిడులు అనేకం ఉంటాయి. వాటి మీద కూడా మనం శ్రద్ధ పెట్టాలి కదా అని చెప్పి అన్ని గ్రహించి మనం లౌక్యంగా ప్రవర్తించాలి, సమయోచితంగా మనం ప్రవర్తించాలి. దీన్ని గంటల తరబడి ఉపన్యాసం చేసినా ఎవ్వరు ఉండరు అక్కడ. ఎక్కడ కొద్దిమంది కూర్చొని వింటూ ఉంటారు, వారు కూడా కాసేపు నిద్రపోతారు. నేటి ప్రపంచం ఇలా అయిపోయింది. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.